హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి PNR ఫ్యామిలీ ఢాబాలో చికెన్ రోస్ట్ ఎలా చేస్తారు అని చెప్పేసి. ఒక కడాయి తీసుకొని సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మెంతి ఆకు కొద్దిగా వేసుకోవాలి. నేను చూపించేది మాత్రం 6 కేజెస్ అండి, 6 కేజీలు. నెక్స్ట్ ఆనియన్స్ని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ని ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో బాగా. తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయ్యాయి కదా, చికెన్ని శుభ్రంగా కడిగి కడాయిలో వేసుకోవాలి. నేను చూపిస్తుంది మాత్రం 6 కేజెస్ అండి, 6 కేజీలు. చికెన్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలి.
నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. మనం ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువనే వేస్తాం. ఏదైనా మీరు ఇంట్లో ట్రై చేస్తే మాత్రం కొద్దిగా చూసి వేసుకోండి సరిపడా. సో మొత్తం ఒకసారి తిప్పుతూ ఉండాలి. ఇంకా ఉడుకుతూ ఉంటుంది అనమాట. సో మనం క్లోజ్ చేసుకోవచ్చు. నేనైతే వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లోనే చూపిస్తున్నానండి, మీకు బోరింగ్గా ఉండొద్దని చెప్పేసి. ఇందులో అసలు వాటర్ పోయకూడదు, చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్లోనే చికెన్ మెత్తగా ఉడుకుతుంది.
మరి నేను చెప్పేది
ఒక్కళ్ళే ఉడకకుండా మొత్తం తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాకైతే మొత్తం ఒకసారి తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకైతే గరం మసాలా అండ్ అదైతే ధనియాల పొడి, కారం అండ్ గరం మసాలా. మసాలాలు అయితే మన హోటల్లోనే గ్రైండ్ చేస్తారండి, బయట నుంచి ఏది తీసుకురారు. ఇప్పుడు ధనియాల పొడి, కారం, గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇవెందుకు ఒకే ప్లేట్లో ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవన్నీ వేసేటప్పుడు ఒకే ప్లేట్లో వేసి తీసుకొచ్చారండి. సో అందుకే ఒక దగ్గరే ఉన్నాయన్నమాట. మొత్తం తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. మనం వాటర్ అయితే అస్సలు పోయలేదు. రోస్ట్లోకి అయితే అస్సలు వాటర్ పోయకూడదు, ఎందుకంటే డ్రైగానే ఉండాలి కాబట్టి. చికెన్ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత డ్రైగా ఉందో, నోరూరిపోతుంది కదా చూస్తుంటే. ఇంకా మరెన్నో వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, మొత్తం చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా అయితే చికెన్ రోస్ట్ అయితే ఇది ఫ్రెండ్స్. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thanks for watching friends.